నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ఒత్తిడికి గురవుతున్న రైతుల మొక్కజొన్న అమ్మకాలు, స్తంభించిన ధరలు. కర్ణాటకలో పతనమవుతున్న మొక్కజొన్న ధరలు మరియు జోరందుకున్న రైతుల అమ్మకాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ధరలకు మద్దతు కల్పించేందుకు రాష్ట్రంలో మార్కెట్ జోక్యం ప్రణాళికకు తెరలేపింది. ప్రతి క్వింటాలు ధర 2150 నిర్ధారించినప్పటికీ, పరిశ్రమల కొనుగోళ్లు డీలాపడినందున కర్ణాటకలోని అన్ని ఉత్పాదక ప్రాంతాలలో ప్రతిరోజు 60,000 బస్తాల మొక్కజొన్న రాబడిపై 1850 నుండి 1950 ధరతో వ్యాపారమవుతున్నది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 1,00,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై నాణ్యమైన సరుకు 1650 నుండి 1750, మీడియం 1550 నుండి 1650. బీహార్లోని గులాబ్బాగ్ ప్రతిరోజు 1500 టన్నుల రాకపై స్థానిక మార్కెట్లలో 1950 నుండి 2100, అస్సాంలోని కరపటియా మరియు ఇతర మార్కెట్లలో కలిసి ఐదు వాహనాల రాబడిపై 1800 నుండి 2000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, చీపురుపల్లి, సాలూరు ప్రాంతాలలో 1900 నుండి 1950, మండపేట డెలివరీ 2050 నుండి 2060, భీమడోలు, తణుకు డెలివరీ 2080, హిందూపురం, అనంతపురం, కళ్యాణ్దుర్గ్, పుట్టపర్తి ప్రాంతాలలో 1800 నుండి 1950, డెలివరీ 2020 నుండి 2050, చిత్తూరు డెలివరీ 2050 నుండి 2100, నంద్యాల, కర్నూలు, ఆళ్లగడ్డ, చాగలమర్రి ప్రాంతాలలో 10 వాహనాల సరుకు రాబడిపై 1800 నుండి 1850 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.